ఇంకా అంటే మీరు చాలా వరకు ఎలక్షన్ల ముందు మీరు బాగా కష్టపడ్డారు. మీరు రచ్చబండ ద్వారా చాలా చేశారు. అంటే డిప్యూటీ స్పీకర్ నాకున్న దీనికి ఇది తక్కువ అని ఏమైనా ఫీల్ అయిన సందర్భం ఉందా?
తక్కువ అని ఫీల్ కాల, తక్కువ అని డెఫినెట్గా ఫీల్ కాలేదు. ఎందుకంటే డిప్యూటీ స్పీకర్ అనేది చాలా గౌరవప్రదమైన పదవి.
హ్మ్.
డిప్యూటీ స్పీకర్గా ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గానికి నేను హ్యాపీగా పనిచేసుకోగలను. ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నాం.
అదే.
రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఎలా ఉన్నా కూడా నేను ప్రజల్ని మోటివేట్ చేసి నా స్నేహితులతో మాట్లాడి నాకున్న కాంటాక్ట్స్తో సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి
హ్మ్.
ఎక్స్ట్రాడినరీగా చేస్తాను నా పని. ఎవరైనా మా కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఏ రోడ్డు మీద వెళ్ళి వాడితో మాట్లాడినా చెప్తారు, దాని గురించి నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అదే. హ్మ్.
ఎక్కువ చేయాలి అంటే డిప్యూటీ స్పీకర్గా ఆర్ ఈవెన్ స్పీకర్ అయినప్పటికీ కూడా అనుకున్నది ఏదన్నా చేయాలి, ప్రజలకు ఎక్కువ హెల్ప్ఫుల్గా ఉండాలి అంటే స్కోప్ లేదు.
అదే. హ్మ్.
You are restricted to your constituency.
అదే.
పదవి ఉన్నతమైంది, పరిధి తక్కువ.
ఇది కాకుండా మంత్రి పదవి వచ్చింటే బాగుండేది అని.
మంత్రి పదవి వచ్చుంటే బాగుండేదని నేను ముందు అనుకున్నాను.
హ్మ్.
క్లియర్గా మంత్రి పదవి ఆటోమేటిక్గా ఇస్తారని కూడా అనుకున్నా, ఇవ్వలేదు.
అదే.
ఓకే, ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు కొంచెం ఓహో అని కాస్త ఒక కొంచెం అనిపించింది.
అదే.
బట్ తర్వాత ఇమ్మీడియట్గా దాన్నే ఉంది, మనం మన కాన్స్టిట్యున్సీలో ఓవరాల్గా రాష్ట్ర పరిధిలో బాగా చేయటానికి అవకాశం ఉంటుంది అనుకున్నాం.
హ్మ్.
లేదు నీ పరిధి ఇంతే అని చెప్పి దేవుడు రాశాడు.
అదే.
సో దానికే రిస్ట్రిక్ట్ అయ్యి I started నా కాన్స్టిట్యున్సీ పనిలో నేను పడ్డాను. సో ఎక్స్ట్రాడినరీగా నా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ఆరు నెలలకి ఈ గౌరవప్రదమైన పదవి ఇచ్చారు.
హ్మ్.
నా కాన్స్టిట్యున్సీ వరకు నేను హ్యాపీగా
మీకు మొదటి నుంచి కూడా మొండి ధైర్యం ఉండేదండి?
చిన్నప్పటి నుంచి అంతేనండి.
అట్లాంటి పరిస్థితుల్లో కూడా మీరు దాని నుంచి అసలు దాన్ని ఎదుర్కోవటం, మళ్ళీ బయటకు వచ్చిన తగ్గకపోవటం అనేది ఇంత అది హీరో రియల్ హీరోలాగా అనిపిస్తుంది చూస్తుంటే.
ఇప్పుడు నాకు ఈ పదవి అనేది అంటే ప్రాక్టికల్గా చెప్తున్నాను, I'm least bothered.
అదే.
నేను ఎంపీగా ఎన్నికయ్యా. ఎంపీ అనేది మంచి పదవి. పార్లమెంట్లో ఒక మంచి కమిటీకి చైర్మన్గా భారతీయ జనతా పార్టీ నన్ను ఎంపిక చేసింది. ఈ పార్టీతో ఆర్ ప్రభుత్వంతో విభేదిస్తే నాకు ఉన్న ఎంపీ పదవి కూడా పోవచ్చు.
హ్మ్.
చైర్మన్ పదవి ఎటు తిరిగిపోతుంది, సంవత్సరం కన్నా ఉండదు అని తెలిసి కూడా అప్పట్లో తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఒక పది సంవత్సరాల దాకా తిరిగి నెగ్గుతుందని సృష్టిలోని ఏ జీవి అనుకోలే, అది అందరికీ తెలిసిందే.
హ్మ్. అదే. అవును. హ్మ్.
సో నాకున్న పదవి పోయినా పర్వాలేదు అని నేను నేను నమ్మిన దానికోసం ఫైట్ చేశా.
హ్మ్. హ్మ్.
నేనేమి అప్పుడు ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది నవంబర్లో నా ఫైట్ మొదలైంది జగన్మోహన్ రెడ్డితో.
అదే. అవును.
తెలుగు భాష మీద పార్లమెంట్లో నేను మాట్లాడుతూ మొదలైంది నవంబర్ పద్దెనిమిదినో పంతొమ్మిదినో రెండు వేల పంతొమ్మిది.
హ్మ్.
ఆ తర్వాత తిరుపతి దేవస్థానం భూముల అమ్మకం, తర్వాత ఇసుక రేట్లు విపరీతంగా పెరిగిపోవటం మీద నా ఒపీనియన్ నేను చెప్పి క్లాష్ వచ్చి, so we almost parted ways in first ఏడు నెలల్లోనే.
హ్మ్.
నాకు తెలీదా ఇప్పుడు నేనేదో నా శక్తితో డిస్క్వాలిఫికేషన్ ఆపుకోగలిగా, అదర్వైజ్ ఆ రోజు జగన్కి కేంద్రానికి ఉన్న సఖ్యతతో అప్పుడే లేచిపోవాలి.
హ్మ్. అదే. చేయొచ్చు. అవును.
సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను నెగ్గిన ఎంపీ సీటు నాకున్న పదవే నాకు ఇంపార్టెంట్ అనుకుంటే, నాకు అంత స్ట్రాంగ్గా ఆ రోజుల్లో అంత స్ట్రాంగ్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి వీక్ అవుతాడని ఎవడు అనుకున్నాడు?
హ్మ్.
ఆఖరి సంవత్సరం దాకా ఇల్లే అనుకోలే.
అవును.
పోరా అన్న పదవి అనేది I'm least bothered.
హ్మ్.
నాకు పదవి ఎటువంటి కిక్కు ఇవ్వదు.
అదే.
ఉన్న పదవిని వదిలించు పోతే పోయిందని చెప్పి వచ్చినవాడు నేను.
హ్మ్.
అందుకని ఆ సమయంలో నాకు సీట్ ఇచ్చే సమయంలో కొంతమంది నోటుకు వచ్చినట్టు వాగారు, కొంతమంది తెలుగుదేశం అభిమానులు కూడా నోరు మూయిండ్రే అని చెప్పా.
అదే. హ్మ్.
నాకున్న ఎంపీ పదవి నాలుగు సంవత్సరాల క్రితమే వదులుకుంటానికి రెడీ అయిన ఉండరా నేను.
హ్మ్.
సో పోస్టు కోసం ఈ పార్టీ ఇప్పుడు వస్తుంది అని చెప్పి నేనేమి నాలుగు సంవత్సరాల క్రితం ఊహించుకున్నది కాదు. నోరు అదుపులో పెట్టుకోండి, పిచ్చి పిచ్చి వాగుడు వాగేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి.
హ్మ్.
ట్రాక్ రికార్డ్ చూడండి, నాలుగున్నర నెగ్గిన ఆరు నెలల్లో కనీసం పదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉంటాడు అనుకున్నప్పుడు విధానాలు నచ్చగా పోరా అన్నాను నేను, ఉన్న పోస్ట్ వదులుకున్నాను.
అదే. అవును. కరెక్టే.
మీరేదో పోస్ట్ ఇస్తారని చెప్పి మీ సంఖ నాకుతున్నానని మీరెందుకు అనుకుంటారా పిచ్చోళ్ళారా?
హ్మ్.
అది కరెక్ట్ కాదు.
అంత తెలిసి కూడా మీరు ఆ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడం అంటే మామూలు విషయం కాదది. పైగా పదేళ్ళు రెండు వేల ముప్పై దాకా ఆయనే సీఎంగా ఉంటాడనే ప్రచారం జరిగిన నేపథ్యంలో ఆ!
అందరూ అనుకున్నారు. ఎందుకంటే స్వయంకృతాపరాధం,
తెలిసి ఎవరు అట్లా ఫైట్ చేయరు. రాజీ పడిపోవడం, తగ్గిపోవడం జరుగుద్ది.
ఎవరైనా పడితే రాజీ కదా అందరూ.
<chuckles> అదే. హ్మ్.
అందరూ నన్ను చాలా దారుణంగా హింసించారు.
అదే.
హింసించిన తర్వాత నేను నోరెత్తలేనని అనుకున్నారు.
హ్మ్.
దాని తర్వాత మరింత గట్టిగా గలమెత్తా.
అదే.
తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తున్న నమ్మకం ఎప్పుడు ఏర్పడింది మీకు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని నేను డిసైడ్ అయ్యానండి.
అదే.
అంటే కమ్ what may, నిజాలు చెప్పాలి ప్రజలకని, ప్రజలకు నిజాలు చెప్పాలి అనేది డిసైడ్ అయ్యాం.
అదే. హ్మ్.
ఆల్టర్నేట్ పార్టీ తెలుగుదేశమే కదా ఉన్నది.
అదే.
సో ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి నలభై పర్సెంట్ ఓటింగ్ ఉంది కదా అప్పుడు కూడా, దారుణంగా ఓడిపోయినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి నలభై పర్సెంట్ ఓటింగ్ ఉంది, కళ్యాణ్ గారికి తొమ్మిది ఎంత ఉంది.
అవును. హ్మ్. అవును.
సో ఈ రెండు కలిసినప్పుడు ఆటోమేటిక్గా తను ఓడిపోతాడు.
అదే. అసలు అప్పుడే కలిసి ఉంటే ఒక విధంగా కళ్యాణ్ గారికి చాలా బెటర్ ఉండేదేమో అప్పుడు.
అప్పుడు కలిసి ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడేమో కానీ ఈ పిచ్చి మెజారిటీలు దుష్ట పరిపాలన ఉండి ఉండేది కాదేమో.
హ్మ్. అదే. ఆ!
సో తెలుగుదేశం ఇప్పుడు cadre based party, strong party.
హ్మ్.
Jaganmohan Reddy చేస్తున్న అన్యాయాలు స్టార్టింగ్లో అందరికన్నా ముందు నేను ఏకరూరు ప్రతిరోజు రచ్చబండతో పెట్టేవాడిని.
అదే. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ
కానీ కొంతమంది అనేది ఏంటంటే అసలు ఇంత జరుగుతున్నా లిక్కర్ స్కామ్‌లో కానీ ఇది కానీ ఆయన అరెస్ట్ ఎందుకు జరగట్లేదు అనే ఒక మాట వినిపిస్తుంది.
అంటే దేనికైనా ప్రొసీజరల్గా వెళ్ళాలండి, డైరెక్ట్గా తొందరపడి డైరెక్ట్గా అరెస్ట్ చేయలేరు.
హ్మ్.
They have to collect evidences. ముందు పాత్రధారుల్ని పట్టుకుంటేనే కదా సూత్రధారి గురించి తెలిసేది.
అదే.
డైరెక్ట్గా సూత్రధారిని అటాక్ చేయలేరు ఎక్కడ కూడా.
హుహు.
పాత్రధారుల్ని చాలా ఫాస్ట్గా జరుగుతుంది అది. సో సూత్రధారి ఎవరు ఏంటి అనేది డెఫినెట్గా ఉపేక్ష అయితే ఉండకపోవచ్చు.
అదే అదే. ఖచ్చితంగా ఈ ప్రభావం అనేది పార్టీ మీద ఉంటుంది కదా! ఈ లిక్కర్ స్కామ్ కానీ ఇవన్నీ రేపొద్దున పార్టీ బలపడటానికి అవకాశం లేకుండానే కనిపిస్తుంది. అదే.
డెఫినెట్గా అంటే ఇప్పుడు ప్రజలు కూడా చాలా గమ్మత్తు.
హ్మ్.
ఒక్కొక్కసారి ప్రజలు ఇవన్నీ కూడా ఎక్కువ డబ్బులు తినేసి ఉంటే ఎక్కువ డబ్బులు ఇస్తాడని కూడా మాట్లాడే జనం కూడా ఉన్నారు.
అదే. అన్నారు. అవును.
బట్ మెజారిటీ ఒప్పుకోరు, కరప్షన్ని మెజారిటీ ఒప్పుకోరు.
హ్మ్.
సో డెఫినెట్గా చంద్రబాబు గారి కష్టం కానీ, నారా లోకేష్ గారు ఆయన పనిచేస్తున్న విధానం కానీ, పార్టీ డెఫినెట్గా స్ట్రాంగ్గా ఉంటుంది, స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది.
హ్మ్.
తెలుగుదేశం ముందు నుంచి కూడా క్యాడర్ స్ట్రాంగ్ ఉంది.